బీఆర్ఎస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత, ప్రత్యేక రాష్ట్రం వచ్చిన తర్వాత గల్ఫ్ ఉద్యోగులకి, గల్ఫ్లో ఉంటున్న మన తెలుగు వాళ్ళకి, ముఖ్యంగా telangana వాళ్ళకి ఒక భరోసాని ఇవ్వడం జరిగింది. అక్కడ నివాసం వాళ్ళు సేఫ్గా ఉండడానికి, అదేవిధంగా అక్కడ లీగల్గా తీసుకునే చర్యలకి సహాయం చేస్తామని చెప్పడం, వెళ్ళే వాళ్ళకి సలహాలు సూచనలు అక్కడ రూల్స్ గురించి వివరించి పంపిద్దామని చెప్పడం, లేదా ఇక్కడ స్థిర నివాసం ఏర్పరచుకునే వాళ్ళకి కావాల్సిన వసతులు ఏర్పాటు చేస్తామని లాంటి భరోసా బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. కానీ అది గత పది సంవత్సరాల్లో ఎక్కడ కూడా అమలైనట్టుగా కనిపించలేదు. ఇకపోతే ఇప్పుడు మన telangana ఆవిర్భావ దినోత్సవ వేడుకలకు డల్లాస్ వెళ్ళిన కేటీఆర్ అక్కడ తెలుగు వాళ్ళకి కూడా భరోసాని ఇవ్వడం జరిగింది. హెచ్ వన్ బి వీసా వాళ్ళకి, అలాగే అక్కడ ఇప్పుడు మళ్ళీ పర్మిట్ కంటిన్యూ చేసుకోవడంలో టెక్నికల్ గా వస్తున్న ఇబ్బందుల్ని ఎలా అధిగమించాలి అనే దాని మీద కూడా అక్కడి ప్రజలకి తెలియజేయడం జరిగింది. అక్కడ అంటే తెలుగు వాళ్ళకి అండగా ఉంటాను అనే భరోసా కేటీఆర్ ఇచ్చారు, గతంలో గల్ఫ్ బాధితులకు ఇచ్చినట్టుగా.